ఒక అడవిలో ఒక బలమైన సింహం ఉండేది. అది చాలా క్రూరంగా ప్రవర్తించేది. అడవిలోని జంతువులన్నీ దానికి భయపడేవి.
అదే అడవిలో ఒక తెలివైన నక్క కూడా ఉండేది.
ఒకరోజు ఒక సింహం వృద్ధాప్యం వల్ల వేటాడలేకపోయింది. అప్పుడు ఒక యుక్తి ఆలోచించింది.
నేను అనారోగ్యంగా ఉన్నాను.
సింహం ఆరోగ్యం బాలేదు అని అడవిలో వార్త పంపించింది.
నేను అనారోగ్యంగా ఉన్నాను. అయ్యో, మన రాజుగారికి ఏమైంది? ఇన్ తెలుగు, దగ్గరికి రానియండి, అందర్నీ ఒక్కొక్కరిగా తినేస్తాను.
ఈ జంతువులన్నీ నా దగ్గరకొచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా తింటాను. దానికి నేను ప్రణాళిక చేసుకుంటాను.
అయ్యా సింహరాజా, మీరు ఎలా ఉన్నారు?
కొన్ని రోజులకు నక్కకు అనుమానం వచ్చింది. అది సింహం గుహ దగ్గరకు వెళ్లి లోపలికి చూడలేదు.
లోపలికి రా నక్క.
లోపలికి వెళ్లే అడుగుల ముద్రలే ఉన్నాయి, కానీ బయటకొచ్చిన ముద్రలు లేవు. అందుకే నేను బయట నుంచే మాట్లాడతాను.
సింహానికి నక్క తెలివి అర్థమైంది. నక్క అక్కడి నుంచి సురక్షితంగా వెళ్ళిపోయింది.
బలంతో కాదు, బుద్ధితోనే ప్రమాదాల నుంచి తప్పించుకోవాలి. నక్క నిరూపించింది.